అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అందుకో ఈ ప్రేమలేఖ, రచన కె రామలక్ష్మి గారు. మరి కథలోకి వెళ్దామా? కలం మూసి ఒళ్ళు విరుచుకున్నాడు భాస్కరం. కాగితాలన్నీ జాగ్రత్తగా దొంతర పెట్టాడు. డ్రాయర్ సొరుగులాగి ఒక గుండు సూది తీసి పెట్టాడు. ఆప్యాయంగా మడతపెట్టి కవర్లో పెట్టాడు. కొసనాలికతో కవర్ అంటించాడు. కవర్ మీద అనురాధ అని వ్రాశాడు. టేబుల్ లైట్ ఆర్పి లేచి నిలబడి ఒళ్ళు విరుచుకున్నాడు. వెళ్ళి కిటికీ దగ్గర నిలబడ్డాడు. రాత్రి కొంచెంగా వర్షం పడింది. పెరట్లో పారిజాతం గుమాయిస్తోంది. ఇంటి ముందు రాధా మనోహరం గుత్తులు గుత్తులుగా పూసి బరువుగా వంగింది. వర్షంలో తడిసి పువ్వులు ఆకులు అందంగా ఉన్నాయి. 10 గంటలకల్లా ముహూర్తం కావటం వల్ల ఇంట్లో కొంచెం అలికిడి వినిపిస్తోంది. అప్పుడే పూర్తిగా చీకట్లు విడిపోలేదు. ఇంతమంది చుట్టాలున్న ఈ ఇంట్లో ఎక్కడ ఉందో అనురాధ అనుకుంటూ కిటికీలోంచి చూస్తున్నాడు భాస్కరం. చిన్న పావడా జాకెట్టు వేసుకుని ఒక అమ్మాయి అప్పుడే రాధా మనోహరం గుత్తులు కోయటానికి తాపత్రయపడుతోంది. ఆ పిల్ల కనపడటం ఎంతో సంతోషం కలిగించింది భాస్కరానికి. పాపా అని పిలిచాడు. పాప తలెత్తి చూసింది. ఇటురా అని చేయి ఊపాడు. చిన్న కాళ్ళు తడబటే అంత త్వరగా మెట్ల పైకొచ్చింది పాప. నీకు పెళ్లి కూతురు తెలుసా అడిగాడు. ఓ అని తల ఊపిందా అమ్మాయి. అయితే ఈ కవరిస్తావా? గుండె దడదడమంటూ ఉండగానే అడిగాడు. ఎందుకు అంది అమాయకంగా పాప. ఉట్టినే అన్నాడు ఏం సమాధానం చెప్పాలో తెలియక. సరే అని కవర్ అందుకుని పరిగెత్తి వెళ్ళిపోయింది. తేలికగా నిట్టూర్చి మంచం మీదకు వాలాడు భాస్కరం. కాటుక కళ్ళు తెరుస్తూ తెరుస్తూ ఉంటుంది రాధ అనుకున్నాడు. ఇంకా నిద్ర పూర్తిగా వదలకుండానే ఉత్తరం చదువుకుంటుంది. ఏం జవాబిస్తుందో అనుకుంటూ నిద్రపోదామని ప్రయత్నించాడు భాస్కరం. అనురాధను తట్టి లేపింది పాప. వాడిన పువ్వులాగా ఉంది అనురాధ. కవరు పడవేసి పారిపోయింది పాప. ఆతృతతో వణికే చేతులతో కవరు చించింది రాధ. రాధ, తలగడకి తలాంచి ఉత్తరం చదువుకుంటావు కదూ, నీ జుట్టు చిందరవందరగా ఉంటుంది. అలవాటుగా మణికట్టుతో కళ్ళ మీద పడే ముంగురులను పైకి తోసుకుంటూ చదువుతావు. చదివి నవ్వుకుంటావు కాబోలు, అవునా? నువ్వు సంతోషంగా ఉన్నావు. నిజానికి కన్నీరు విషాదానికి ఆనందానికి కూడా దగ్గరే కదా. రాధ, నిన్నీ రోజంతకీ ఒక అరగంట చూశానేమో, ఏదో హుందా వచ్చింది నాకు. కళ్ళు బరువుగా వాలున్నాయి.
నీ చీర గమ్మత్తుగా ఉంది. అందంగా పెళ్లి బొట్టు, బొగ్గన చుక్క. పరుగే గాని నడకరాని నువ్వేనా అనిపించింది. నాకేసి చూస్తావేమోనని ఎంతో ఆశపడ్డాను. కానీ ఈ దీనుడిపై అనుగ్రహం తప్పింది. రాధ, ఒక విధంగా ఈసారికి ఇది ఆఖరిసారి చూడటం అనిపించింది. ఎందుకో తెలుసా? తెల్లవారి 10 గంటలు దాటేసరికి నువ్వు పరాయిదాని అయిపోతావు. నాకు తెలిసిన రాధను మళ్ళీ కలుసుకుని సెలవు తీసుకునే అవకాశం ఉండకపోవచ్చు నాకు. గత 20 ఏళ్లుగా ఆరాధించి ప్రేమించిన అమ్మాయిని కదా నువ్వు. నీ దగ్గర సెలవు తీసుకోకపోతే ఎలా? అందరికీ పాదాభివందనం చేశావు ఉదయం. నాకు చేసి ఉంటే ఇలాగే ఎప్పుడూ సంతోషంగా ఉండు అని దీవించేవాణ్ణి. కానీ నీకు తెలుసు నేను మాటకారిని కానని. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలని నా కోరిక రాధ. కానీ జీవితం అంతా పూలబాట కాదు. నా 10వ ఏట అనుకుంటాను మావయ్య మా ఊరు వచ్చారు. అప్పటికే సర్వం అయిపోయాయి నాకు. పల్లెలో ఆఖరు అనుబంధం కూడా తెగిపోవటంతో మావయ్య చేరదీసి ఆదరించాడు. స్కూల్లో చేర్పించాడు. మావయ్య బాగా ప్రాక్టీస్ ఉన్న డాక్టర్. వచ్చే పోయేవారి రద్దీ ఎక్కువ. అత్తయ్య నన్నెంతో ఆదరించింది. నీకేం భయం భాస్కరం, నాకేమంత 10 మంది ఉన్నారని, నువ్వు నా కొడుకుతో సమానం అంది నా తల నిమురుతూ. ఆనాటి నుంచి నాకు అత్తయ్య దగ్గరే చనువు. పోను పోను మారాం అధికమయ్యాయి. నువ్వు ఉండేదానివి బొద్దుగా రబ్బరు బొమ్మలాగా, ప్రతిదానికి మారాం చేసేదానివి. అత్తయ్య కొట్టబోతే పరిగెత్తుకొచ్చి నా వెనకాతల దాక్కునేదానివి. ఈసారికి ఊరుకో అత్తయ్య అని నీ తరపున ప్రాధేయపడేవాణ్ణి. కొంచెం కసిరితే చాలు ఊరెగిరిపోయేలా రాగాలు ప్రారంభించేదానివి. ఓ పట్టాన ఊరుకునేదానివి కాదు. నువ్వెందుకైనా ఏడుస్తావు అంటే నాకు భయం వేసేది. నాకు కొంచెం తెరిపిగా ఉన్నప్పుడు ఎంతో సరదాగా కబుర్లు చెప్పేవాడు మామయ్య. అత్తయ్య రకరకాల వంటలు వండిపెట్టి ఆదరంగా తినిపించేది కూర్చోబెట్టి. నాకు అత్తయ్య మామయ్య ఎంతో నచ్చారు. కానీ నువ్వేమాత్రం నచ్చలేదు. నువ్వంటే భయం కూడా వేసింది. హై స్కూల్లో చదువుతున్నప్పుడు కొంతకాలం నిన్ను పట్టించుకోకుండా తిరిగేవాడిని. కానీ ఇదెంత కష్టమయ్యేది ఎందుకో తెలుసా? నన్ను చూస్తే చాలు వదిలేదానివి కాదు. నా వెనకాలే తోకలాగా తిరిగేదానివి. పక్కింటి రామంతో నేను ఆడుకుందుకు వెళ్తే ముళ్ళ తీగల మధ్యలో దూరి ఉండిపోయి గోల పెట్టి ఏడ్చేదానివి. చచ్చినట్టు వచ్చి యువతలకి తీసేవాణ్ణి. అలా చేశాక చాటంత మొహం చేసుకుని చూసేదానివి నాకేసి. అత్తయ్య ఎప్పుడైనా పక్కింటికి పెత్తనానికి వెళ్తే నిన్ను చూసుకోమనేది. అలా ఓసారి నేను కాపలా కాస్తూ ఉంటే వెనకింటి వాళ్ళ పార్వతి చూసింది. నాకు చచ్చేంత సిగ్గు వేసింది. నువ్వు అప్పుడు ఎలా ఉన్నావో తెలుసా? చేతుల నిండా ముఖం నిండా చాక్లెట్టు బంకలాగా పట్టించుకున్నావు.
నాతో దెబ్బలాడి ఆ చేతులు నా తలకు పూయాలని చూస్తున్నావు. పార్వతి ఫక్కున నవ్వింది. నా 12 ఏళ్ల మగతనం దెబ్బతింది. నిన్ను ఒక్కటి అంటించాను. పాపం నీకేం తెలుసు, ఆ బంక చేతులతోనే నా మెడ పట్టుకుని ఆవురుమంటూ ఏడ్చావు. నాకింకా కోపం తగ్గలేదు. ఒక్క తోపు తోశాను, దాంతో నువ్వు కింద పడ్డావు. మోకాలు చెక్కుకుపోయింది. పార్వతి మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ఓ క్షణం సేపు ఆగి చేతులు చాపాను నీకోసం. నీ బుగ్గలాగే నీ అరచేయి కూడా బంకగా వెచ్చగా ఉంది. నీ కళ్ళు నల్లగా విశాలంగా ఉన్నాయి. అప్పుడే తొలిసారిగా నీ కళ్ళు చూశాను. ఎంతో అమాయకంగా, ప్రేమతో, నమ్మకంతో నిండి ఉన్నాయి. నిన్ను బాధ పెట్టాను, కానీ నువ్వు అదేం పట్టించుకోలేదు. పైగా కోపం పోలేదు అని అడిగావు. నాకు నీ మీద జాలేసింది, సిగ్గు వేసింది. ఇంకొక 2 ఏళ్లు గడిచేసరికి నీతో కాలక్షేపం చేయటం నిజంగా ఆనందాన్ని ఇచ్చింది. నాతో పాటు ఆడుకోవటానికి వచ్చినా ఇబ్బందిగా ఉండేది కాదు. నీ కాలుకు దెబ్బ తగిలినా, చెయ్యి కోసుకున్నా మామయ్యకి తెలియకుండా టించర్ తెచ్చి వేసేవాణ్ణి. నీకు జ్ఞాపకం ఉందో లేదో, నిన్ను భయపెట్టిన బురదపామును తొలిసారిగా నేనే చంపాను. నువ్వెప్పుడూ చూడలేదన్న కాకిగూడు తొలిసారిగా నేనే చూపెట్టాను. నీకు అందని పూలు నేనే కోసిచ్చాను. నిన్ను వేళాకోళం చేసిన స్కూలు పిల్లల్ని తన్ని తన్నులు కూడా నేనే తిన్నాను. నీకు ఒంట్లో బాగోలేకపోతే మామయ్య ఇచ్చే చేదు మందులు నేనే నీ చేత తాగించగలిగేవాణ్ణి. అది నాకెంతో గర్వంగా ఉండేది. కాలం బంగారు రెక్కలు కట్టుకుని పరుగులు పెట్టే రోజులవి. నేను మామయ్య కోరికపై పట్నంలో మెడిసిన్ చదవటానికి చేరాను. దాంతో అంతా మారిపోయింది. సెలవులకు రావటం పోవటం నా వంతు, ఉన్న చోటనే ఉండటం నీ వంతు అయింది. కాలేజీలో చేరాక తల ఎత్తి తిరగటం వస్తోంది. నేను 3వ సంవత్సరం చదువుతుండగానే సెలవుల్లో మామయ్యతో నడిచి వెళ్తుంటే అంతా చదువు ఎలా సాగుతుందోయ్ అంటూ ప్రశ్నలు వేసేవారు. ఇది అదే ఇల్లు, కానీ ఎంత తేడా. ఎన్నేళ్ల నుంచో తెలిసిన మనుషులు దగ్గర నుంచి దూరంగా అయిపోయినట్టు అనిపిస్తోంది. అయినా నా అసలు జీవితం కాలేజీ కాంపౌండ్లో, గదులలో, లెక్చరర్ల పాఠాలలో, పరీక్షలలో ఉందనిపిస్తుంది. అప్పటికి నువ్వు మారిపోయావు. నీ రూపురేఖలు కూడా మారిపోయాయి. చక్కని వాలుజడ ఊపుతో నడిచేదానివి. నీ కళ్ళు నాకు జ్ఞాపకం ఉన్నంతకంటే పెద్దవిగా అందంగా తయారయ్యాయి. నీలో ఏదో గమ్మత్తు మెరుపు వచ్చింది. గంభీరంగానూ దూర దూరంగానూ ఉండటం ప్రారంభించావు నువ్వు. నేను ఆ రోజు తిరిగి వెళ్ళిపోతున్నాను. నీతో ఏకాంతంగా ఒక్క క్షణం గడపాలని తహతహలాడాను. కానీ నువ్వు నన్ను తప్పించుకుని అత్తయ్య చీర చెంగు వదలకుండా తిరిగావు. అత్తయ్య విసుక్కుంది కూడా. నేను వెళ్ళిపోయాను. కానీ తిరిగి అటువంటి పరిస్థితి నన్ను తిరిగి పిలిపిస్తుందని అనుకోలేదు. మామయ్యకు గుండెపోటు వచ్చిందని అత్తయ్య ఇప్పించిన టెలిగ్రామ్ అందుకుని స్థాణువులాగా ఉండిపోయాను. తక్షణం బయలుదేరొచ్చాను. డాక్టర్ కోర్సు పూర్తయి ఆసుపత్రిలో ఒక సంవత్సరం ట్రైనింగ్ గిరి వెలిగిస్తున్న నాకు మామయ్య పోయాడంటే అదెలాగా అనిపించిందే గాని నమ్మబుద్ధి కాలేదు. అత్తయ్య ముఖం చూడలేకపోయాను. నువ్వు అసలు కనపడనేలేదు. యాంత్రికంగా పెద్దలు చెప్పిన పనులు చేసి మామయ్యకు అంతిమయాత్ర అవసరాలు తీర్చాను. నా రుణం అంతటితో తీరేది కాదు. ఎవరూ లేరు కదా అని మామయ్య గదిలో కూర్చుని చేతులు ముఖం మీద కప్పుకుని ఏడ్చాను. ఎక్కడి నుంచి వచ్చావో నువ్వు వచ్చి నా భుజమే చెయ్యేశావు. ఏడకో బావా, నిన్నిలా చూస్తే అమ్మస్సలు తేరుకోదు అన్నావు. రాధా అంటూ నీ చేతులతో నా ముఖం కప్పుకుని ఏడ్చాను. నువ్వు అప్రయత్నంగానే నా జుట్టు మీద చేయి వేసి నిమురుతూ ఉండిపోయావు. అలాగే ఇద్దరం ఉండిపోయాం. చుట్టూ చీకటి పడిపోయింది. మన మనసుల్లో ఏదో ప్రశాంతత ఆవరించుకుంది. అమ్మకు తోడుగా ఉండటం కోసం నువ్వు చదువు మానేశావు. నాకు కూడా ఇంటి పట్టు నుండి మామయ్య వదిలిపెట్టి వెళ్ళిన ప్రాక్టీస్ చేపట్టాలనిపించింది. నా మాటకు అత్తయ్య ఎంతో సంతోషపడింది. నేను తప్పటడుగులు వేశాను. మెప్పులు పొందాను. నెమ్మదిగా చదువుకున్నది అమల్లోకి దింపాను. నీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది. ఓ ముసలాయన్ని గదిలోంచి గెంటేశాను. ఒకడికి తప్పు మందు వ్రాసి వాడి ప్రాణం మీదకి తెచ్చాడు. ఆ రోజు నాకు బాగా జ్ఞాపకం. సాయంత్రం పూట క్లినిక్లోకి వెళ్ళటానికి ముందు కాఫీ కోసం వంటింట్లోకి వెళ్ళాను. అత్తయ్య దిగాలు పడి కూర్చునుంది. అక్కడే పక్కనే పీట వాల్చు కూర్చున్నాను. కాఫీ కావాలత్తయ్య అన్నాను. ఇస్తాను గాని భాస్కరం, నీతో ఒక సంగతి చెప్పాలి అంది అత్తయ్య. చెప్పు అన్నాను. అదే మన రాధ లేదు అంది. ఎక్కడికి వెళ్ళింది అత్తయ్య అడిగాను. పక్కింటి వాళ్ళతో కలిసి సినిమాకంటూ వెళ్ళింది భాస్కరం. ఇది వారంలో నాలుగోసారి వెళ్ళటం. నాకు దాని ధోరణి ఏమీ నచ్చడం లేదు. ఆడపిల్లలందరితో పాటు ఆ రామం కూడా వెళుతున్నాడు. ఈడు వచ్చిన పిల్ల ఏం బాగుంటుంది చెప్పు. అదే అంటే మూతి మూరుడు చేసుకుని వెళ్ళింది అంది అత్తయ్య. ఇంజనీరు బాగా ఉన్నవాళ్ళు మన రాధకి అడిగి చూద్దాం అత్తయ్య, రాధకిష్టం అయితే మనమెందుకు కాదంటాం అన్నాను. దాంతో అత్తయ్యకి కోపం వచ్చింది. బాగుంది వరస, అది ఆడింది ఆట పాడింది పాటనా? మా రాజులంటే మరి రెండు వడ్డించమన్నారట. అయినా నీకేం లోటని పరాయి సంబంధాల కోసం పాకులాడటం అంది అత్తయ్య. ఆ రోజు దాకా నాకు నీ దృష్టి లేదు. నువ్వు పరాయి మగవాడితో స్నేహం చేయటం ఏమిటి? నేను మోసిన రాధ, ఏడిపించి ఊరుకోబెట్టిన రాధ, కాలుకు దెబ్బ తగిలితే ఎత్తుకు తిరిగిన రాధేనా ఈ రాధ అనిపించింది. అయినా నేను నీ దారికి అడ్డు నిలవదలుచుకోలేదు. కానీ ఏ మగవాడు తన కుడి చేతిని గురించి, పీల్చే గాలిని గురించి ఆలోచిస్తాడు? నువ్వు నాకంతకంటే సన్నిహితం అని తెలుసుకున్నా ఏం చేయగలను అనుకున్నాను. మరునాడంతా నిన్ను కనిపెట్టి చూశాను. మీరంతా నవ్వుతూ రామం కారులో ఎక్కుతున్నారు. అప్పుడే నా కుడి చేతిలో నొప్పి పుట్టింది. రాధ, నా గుండెల్లో మంట రేగింది కూడా. కానీ నీకెలా చెప్పను? నీకు జ్ఞాపకం ఉందా? ఆ రోజు రాత్రి నువ్వు నా బల్ల తుడుస్తున్నావు. నువ్వు రామాన్ని పెళ్లి చేసుకుంటావా అని అడిగాను. చేసుకుంటే నువ్వేమనుకుంటావు బావా అని ఎదురు ప్రశ్న వేశావు. ఏం బాగానే ఉంటుంది అనుకుంటాను, మీ ఇద్దరికి సరిపోతుంది రాదా అన్నాను. ఎందుకో తెలియదు, నా గుండెల మీద తలపెట్టుకుని బోరున ఏడ్చావు.
నాన్నగారు పోయిన బెంగ, రామంతో నీకు పెళ్ళవదేమో అన్న భయం చేత ఏడ్చావని ఓదార్చాను. నా రెండు చేతులు నిన్ను పొదువుకుని ఓదార్చాను. ఆ క్షణంలోనే ఇంకో సంగతి కూడా నాకు తెలిసింది. నిన్ను ఎన్నేళ్లుగా ప్రేమిస్తున్నానో కూడా తెలియనంతగా నన్ను ప్రేమిస్తున్నావని తెలుసుకున్నాను. కానీ నువ్వు డాక్టర్ని పెళ్లి చేసుకొని అన్నావు ఒకసారి. ఆ సంగతి ఎలా మర్చిపోను? నీకు జ్ఞాపకం ఉందా? అమ్మలాగా నేను బాధపడలేదు. సమయానికి భోజనం లేదు, నిద్ర లేదు సరిగదా, ఏ సరదా లేదు, ఏ బ్రతుకది, నేను చస్తే డాక్టర్ని పెళ్లి చేసుకోను అన్నావు. జ్ఞాపకం ఉందా? కానీ ఏం చేస్తాను? ఓ రోజు నువ్వు, రామం, అతని చెల్లెళ్ళు క్యారమ్స్ ఆడుతున్నారు, కేరింతలు కొడుతున్నారు. అప్పుడే బాగా చీకటి పడిపోయింది. నేను ఆసుపత్రి గది తలుపులు మూసి చేతులు కడుక్కుంటున్నాను. ఇంతలో ఎవరో దబదబా తలుపులు బాదారు. తలుపులు తెరిచాను. కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకుని నిలబడింది ఆ అమ్మాయి. ప్రాణాలు తీసుకుందామని మందు తింది. తీరా తిన్నాక భయమేసి పరిగెత్తుకొచ్చింది. నేను నర్సుని, కాంపౌండర్ని కూడా పంపించేశాను. ఆ అమ్మాయిని ఒక్క క్షణం కూడా వదలటానికి లేకపోయింది. నిన్ను, రామాన్ని కేక వేశాను. వచ్చావు. రావటమే కాదు రాధ, ఏ కష్టమైన పనులైతే చేయను గాక చేయనని వాదించేదానివో అవన్నీ అనుకోకుండా చేశావు. నీ శాయశక్తులా నాకు తోడుగా నిలబడ్డావు. రామం ఫోను దగ్గరే ఉండి అంబులెన్స్ కోసం తాపత్రయపడ్డాడు. అది వచ్చింది. మనం గెలిచాం. ఆ అమ్మాయి చచ్చిపోలేదు, బ్రతికింది రాధ. మనిద్దరం కలిసి ఒక ప్రాణం పోకుండా కాపాడగలిగాం. ఆ రోజు నువ్వెంతో తృప్తిగా సంతోషంగా కనిపించావు రాధ. అది నిజమో నా భ్రమో? ఇక రేపు నీకు పెళ్ళైపోతుంది. ఈ ఉత్తరం నాకు తెలిసిన రాధకి గుడ్ బై చెప్పటానికే. నాలో నిలిచి నా జీవితం వెలుగుతో నింపిన ఆ అమ్మాయికి వీడ్కోలు చెప్పకుండా ఎలా ఉండగలను? ఎందుకంటావా? రేపటి తర్వాత నువ్వు ఆ పిల్లవి కాలేవు కదా. నువ్వు హఠాత్తుగా మారిపోకపోవచ్చు, కానీ మారక తప్పదు రాధ. జీవితం నిన్ను మార్చేస్తుంది. ప్రేమ, సంతోషాలు నిన్ను మార్చేస్తాయి. సుఖదుఖాలు నిన్ను మార్చేస్తాయి. చిన్నవి చితకవి సమస్యలు, అలసటలు అన్నీ నిన్ను మారుస్తాయి. పసివాళ్ల పుట్టుకలు, ఆందోళనలు, అందుకోవాలనుకున్న ఆదర్శాలు అన్నీ నిన్ను మారుస్తాయి రాధ, తప్పక మారుస్తాయి. అన్నీ నిన్ను అమ్మాయి గారి నుంచి అమ్మాయి గారుగా మార్చేస్తాయి. కన్నెపిల్లను నవవధువుగా, జాణగా మార్చివేస్తాయి. ఇన్నేళ్లు ప్రేయసిని జీవిత భాగస్వామిగా మారిపోతావు. Good night. ఇదొక ప్రేమ కథ. దీనికి ప్రారంభం ఎప్పుడో తెలియనట్టే ముగింపు కూడా తెలియదు రాధ. ఇదివరలో దెబ్బలాడుకున్నాం, ఇకపైనా దెబ్బలాడుకోవచ్చు. కానీ జీవితంలో నీకు తొలి నుంచి నేను స్నేహితుణ్ణి, జీవితాంతం అలాగే ఉంటాను. జీవితంలో ఇప్పటిదాకా నీ ఆరాధకుణ్ణి, ఎప్పటికీ అలాగే ఉంటాను. రేపు నీ భర్త వేరొకరు కాబోతున్నారు కదా, మరి నీకు భయంగా లేదు కదా? డాక్టర్ని పెళ్లి చేసుకుంటున్నందుకు భయపడటం లేదు కదా రాధ? నిజంగా నాకే కొంచెం భయంగానూ ఉంది. గుడ్ నైట్ రాధ. తీయని కలలో తేలుతూ నిద్రపో. కానీ ఇది నువ్వు చదవటం పూర్తి చేసేసరికి గుడ్ మార్నింగ్ అవుతుందిలే నా రాధ.
నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను, కాంక్షిస్తున్నాను. నీ భాస్కరం. ఉత్తరం చదవటం ముగించిన అనురాధ కళ్ళ వెంట అశ్రువులు జలజల రాలుతూ ఉంటే తడబడే కళ్లతో భాస్కరం గదిలోకి పరిగెత్తింది. నిద్ర రాక ఇంటి కప్పుకేసి చూస్తూ పడుకున్న భాస్కరం గుండెలపై తలాంచి నిట్టూర్చింది. గుండెలకు అంటుకుపోయిన రాధను ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు భాస్కరం. బావా, నాకీ లేఖ ముందే ఎందుకు రాయలేదు? అడిగింది అనురాధ. ఏ లేఖ రాధ? చిలిపిగా అడిగాడు భాస్కరం. సిగ్గుతో ఎర్రనైన ముఖం అతని గుండెల్లో దాచుకుంది అనురాధ. బాగా తెల్లవారిపోయింది. అల్లుడికి కాఫీ పట్టుకొచ్చిన అత్తయ్య కళ్ళబడ్డ దృశ్యం చూసి అలాగే నిలబడిపోయింది. గుమ్మంలో ఆనందంతో ఆమె కళ్ళు కూడా చెమర్చాయి. లేని కోపం తెచ్చుకుంటూ, చాలు చాలు, ఎవరైనా చూస్తే నవ్విపోతారు, ఇంటి నిండా చుట్టాలు, లోపలికెళ్ళు రాధ అంటూ కూతుర్ని కసిరిందా ఇల్లాలు. ఉలిక్కిపడి లేచిన అనురాధ తల్లికి మొహం చూపెట్టకుండా గది బయటికి జారుకుంది. ఏమీ తెలియని ముఖం పెట్టి కాఫీ గ్లాస్ అందుకున్నాడు భాస్కరం. మరి ఎలా ఉందండి ఆ ప్రేమలేఖ? ఆయన ఇవ్వలేకపోవచ్చు, కానీ ఆ ప్రేమలేఖను చాలా హృదయంగా వ్రాశాడు ఆయన. నేను కూడా చెప్పకూడదు, కానీ నేను కూడా యుక్త వయస్కులో ఉన్నప్పుడు ఇలాగే సేమ్ ఇలాగే ఒక ప్రేమలేఖ రాశాను మా ఇంటి పక్కనుండే ఒక అమ్మాయికి. కానీ అది ఆమె చేతికి ఇవ్వలేకపోయాను. ఇది నాదొక వేరే గాథ, ఇవ్వలేకపోయాను చివరికి. చివరికి ఆ అమ్మాయిని పెళ్లి కూడా చేసుకోలేదనుకోండి, అది వేరే విషయం. కానీ ఇవ్వటానికి కూడా భయపడ్డాను అనమాట. Thank you very much.